ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు రోజుల అంతర్జాతీయ పర్యటనలో భాగంగా ఈరోజు పోలాండ్ రాజధాని వార్సా చేరుకున్నారు. ప్రపంచ నాలుగవ పారిశ్రామిక విప్లవ సవాళ్లను ఎదుర్కోవడానికి భారత్ సిద్ధంగా ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని ఆగస్టు ఇరవై మూడవ తేదీన దేశవ్యాప్తంగా జరుపుకోనున్నామని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ తెలిపారు. భారత్ ఆఫ్రికా అతిపెద్ద వాణిజ్య భాగస్వామి అని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ అన్నారు. ఇక వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు రోజుల అంతర్జాతీయ పర్యటనలో భాగంగా ఈరోజు పోలాండ్ రాజధాని వార్సా చేరుకున్నారు. వార్సా సైనిక విమానాశ్రయంలో ఆయనకు ఘన స్వాగతం లభించింది. ముందుగా Jam Saheb Navanagar memorial, Monte Cassino యుద్ధ స్మారక చిహ్నం, కొల్హాపూర్ మెమోరియల్లను ప్రధానమంత్రి సందర్శించనున్నారు. ఆ తరువాత వార్సాలో ప్రవాస భారతీయులతో సమావేశమవుతారు. ఇరు దేశాలు దౌత్య సంబంధాలకు డెబ్బై ఏళ్లు పూర్తయిన సందర్భంగా పోలాండ్ పర్యటనకు వచ్చినట్టు మోదీ తెలిపారు. ఈ అధికారిక పర్యటనలో నరేంద్ర మోదీ పోలాండ్ ప్రధానమంత్రి డొనాల్డ్ టస్క్, ఆ దేశపు అధ్యక్షుడు ఆండ్రేజ్ దుడాతో రేపు సమావేశమవుతారు. గత నలభై ఐదు సంవత్సరాల్లో పోలాండ్లో భారత ప్రధానమంత్రి పర్యటించటం ఇది తొలిసారి. ప్రపంచ నాలుగవ పారిశ్రామిక విప్లవ సవాళ్లను ఎదుర్కోవడానికి భారత్ సిద్ధంగా ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ఈరోజు హర్యానాలోని ఫరీదాబాద్లో Jagadish Chandrabose University of Science and Technology ఐదవ స్నాతకోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి ప్రసంగిస్తూ నాణ్యమైన విద్య, పరిశోధన, ఆవిష్కరణల ప్రాముఖ్యతను ప్రస్తావించారు. నూతన విద్యా విధానంలో వీటికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. యువత నైపుణ్యం, స్వావలంబన సాధించడంలో J C Bose University of Science and Technology ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నందుకు రాష్ట్రపతి ప్రశంసించారు. చెట్లు, మొక్కలకు కూడా భావాలు ఉంటాయని శాస్త్రీయంగా ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా నిరూపించిన శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ అని అన్నారు. ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి ఆద్యుడైన జగదీష్ చంద్రబోస్ గొప్ప శాస్త్రవేత్త అని విద్యార్థులు ఆయన జీవితాన్ని, రచనలను స్ఫూర్తిగా తీసుకుని టెక్నాలజీ ద్వారా సమాజంలో మంచి మార్పు తీసుకురావాలని రాష్ట్రపతి ఈ సందర్భంగా కోరారు.
మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని ఆగస్టు ఇరవై మూడవ తేదీన దేశవ్యాప్తంగా జరుపుకోనున్నామని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ తెలిపారు. ఇది భారత సమాజం సాంకేతికతలపై అంతరిక్ష పరిశోధన ప్రాముఖ్యతను చాటి చెబుతుందని అన్నారు. న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జరగనున్న ఈ కార్యక్రమాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభిస్తారని మంత్రి తెలిపారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన కర్టెన్ రైజర్ పాత్రికేయుల సమావేశంలో మంత్రి జితేంద్ర సింగ్ మాట్లాడుతూ, గత సంవత్సరం ఇదే రోజున చంద్రయాన్ త్రీ చంద్రుని ఉపరితలంపై విక్రమ్ ల్యాండర్ సురక్షితమైన మృదువైన ల్యాండింగ్ను సాధించిందని గుర్తు చేశారు. భారత అంతరిక్ష రంగం తొలినాళ్లలో తక్కువ స్టార్టప్లు ఉండేవని, అయితే ఇప్పుడు దాదాపు మూడు వందల స్టార్టప్లు కలిగి ఉందని పునరుద్ఘాటించారు. రాబోయే పది సంవత్సరాల్లో భారత అంతరిక్ష ఆర్థిక వ్యవస్థ ఐదు రెట్లు పెరుగుతుందని జితేంద్ర సింగ్ పేర్కొంటూ,
तेईस अगस्त के दिन पहली बार राष्ट्रीय अंतरिक्ष दिवस मनाया जा रहा है और यही वो दिन है जहां एक बरस पहले पहली बार साउथ पोल पर चंद्रयान थ्री का लैंडिंग हुआ और प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने इस मिशन को सदा फॉलो भी किया और जिस दिन ये लैंडिंग हुई उस दिन भी वो वर्चुअल माध्यम से जुड़े हमारे अंतरिक्ष वैज्ञानिकों के साथ और फिर उन्हीं के द्वारा ये घोषणा की गई थी कि प्रतिवर्ष इस दिन को राष्ट्रीय अंतरिक्ष दिवस के रूप में मनाया जाएगा और आने वाले समय भारत की अर्थव्यवस्था में अंतरिक्ष सेक्टर की एक प्रमुख भूमिका रहने वाली है। अगले दस वर्ष में पांच गुना बढ़ जाएंगे और लगभग चौवालीस बिलियन यू एस डॉलर तक पहुंच जाएंगे।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారత్ ఆఫ్రికా నాలుగవ అతిపెద్ద వాణిజ్య భాగస్వామి అని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన పంతొమ్మిదవ C I I India Africa business conclave ప్రారంభ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి ప్రసంగిస్తూ, వ్యవసాయం, సముద్ర భద్రత, బ్లూ ఎకానమీ రంగాల్లో భారతదేశం ఆఫ్రికా సహకారానికి అపారమైన అవకాశం ఉందని అన్నారు. ఈ భారత్ ఆఫ్రికా బిజినెస్ కాన్క్లేవ్ ఒక భవిష్యత్తును సృష్టించడం అనే ఇతివృత్తంతో జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమం అందరి శ్రేయస్సు కోసం ఉమ్మడి భవిష్యత్తును సృష్టించే ప్రయత్నాలను సమీకృతం చేయడానికి ఒక అవకాశం కల్పిస్తుందని మాట్లాడుతూ,
India-Africa Business Conclave on India-Africa Growth Partnership would surely afford opportunities either side to fully exploit the growth and participatory avenues in agriculture, mining and food processing sectors, just to refer some. And I am sure the deliberations here will surely have much to take away and get realized on the ground soon.
త్రిపురలో గత డెబ్బై ఎనిమిది గంటల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా అనేక లోతట్టు ప్రాంతాలు, వరి పొలాలు వరద నీటిలో మునిగిపోవడంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. ముందు జాగ్రత్త చర్యగా ఈరోజు, రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలలను మూసివేశామని ప్రభుత్వం ప్రకటించింది.
త్రిపుర ముఖ్యమంత్రి డాక్టర్ మాణిక్ సాహా రాష్ట్రంలో తీవ్ర వరదల కారణంగా తలెత్తిన ప్రస్తుత పరిస్థితిని కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు వివరించారు. ఈ సంక్షోభ సమయంలో అన్ని విధాలా ఆదుకుంటామని హోంమంత్రి హామీ ఇచ్చారని ముఖ్యమంత్రి తెలియజేశారు. వరదల కారణంగా విద్యుత్ వైర్లు తెగిపోవడం, ట్రాన్స్ఫార్మర్లు మునిగిపోవడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి రతన్ లాల్ నాథ్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆగస్టు ఇరవై మూడవ తేదీ నుంచి నాలుగు రోజుల పాటు అమెరికాలో పర్యటించనున్నారు. ఈ పర్యటన సందర్భంగా అమెరికా సెక్రటరీ ఆస్టిన్తో రాజ్నాథ్ సింగ్ ద్వైపాక్షిక సమావేశం నిర్వహిస్తారు. భారత్ అమెరికా దేశాల మధ్య రక్షణ రంగ సంబంధాల నేపథ్యంలో ఈ పర్యటన సాగుతుందని ఆ శాఖ పేర్కొంది. ఈ పర్యటన భారతదేశం అమెరికా సమగ్ర ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత విస్తృతం చేస్తుందని తెలిపింది. ఈ పర్యటనలో భాగంగా రాజ్నాథ్ సింగ్ అమెరికా రక్షణ పరిశ్రమతో కొనసాగుతున్న భవిష్యత్ రక్షణ సహకారాలపై ఉన్నత స్థాయి రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తారు. అలాగే ప్రవాస భారతీయులతో కూడా ఆయన ప్రత్యేకంగా సమావేశమవుతారు. మహారాష్ట్రలోని బద్లాపూర్ లైంగిక వేధింపుల కేసులో నిందితుడు అక్షయ్ షిండేను స్థానిక కోర్టు ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు పోలీసు కస్టడీకి పంపించింది. అక్షయ్ షిండే బద్లాపూర్లోని ఒక పాఠశాలలో చదువుతున్న ఇద్దరు బాలికలపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఈ కేసును విచారించేందుకు మహారాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. సంబంధిత పాఠశాల ప్రిన్సిపల్తో పాటు ఇద్దరు సహాయకులను సస్పెండ్ చేయగా స్థానిక పోలీస్ స్టేషన్లోని పోలీస్ ఇన్స్పెక్టర్ను బదిలీ చేశారు. ఢిల్లీలోని All India Institute of Medical Sciences AIIMS రోగుల సంరక్షణ దృష్ట్యా విధుల్లో చేరాలని రెసిడెంట్ డాక్టర్లకు విజ్ఞప్తి చేసింది. ఆరోగ్య సంరక్షణ నిపుణుల భద్రతకు ప్రభుత్వం కట్టుబడి ఉందని, వైద్య సిబ్బంది భద్రతకు భరోసా కల్పించేందుకు సుప్రీంకోర్టు కూడా హామీ ఇచ్చిందని ఎయిమ్స్ ఒక ప్రకటనలో తెలిపింది. ఆరోగ్య సంరక్షణ నిపుణుల ఆందోళనలను పరిష్కరించడానికి ఎయిమ్స్ ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఇదిలా ఉండగా కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో వైద్యురాలిపై జరిగిన హత్యకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ Lady Hardinge Medical College, Maulana Azad Medical College, Vardhaman Mahavir హాస్పిటల్కు చెందిన రెసిడెంట్ వైద్యులు జంతర్ మంతర్ వద్ద ఈరోజు నిరసన చేపట్టారు. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ మహిళల టీ ట్వంటీ ప్రపంచకప్ తొమ్మిదవ ఎడిషన్ను బంగ్లాదేశ్ నుంచి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు మార్చింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపింది. అయితే బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు ఈ ఈవెంట్కు అధికారిక హోస్ట్గా కొనసాగుతుంది. ఈ టోర్నమెంటు యూఏఈలోని దుబాయ్, షార్జాలలో అక్టోబర్ మూడవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు జరగనుందని I C C chief executive Geoff Allardice ప్రకటించారు.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు రోజుల అంతర్జాతీయ పర్యటనలో భాగంగా ఈరోజు పోలాండ్ రాజధాని వార్సా చేరుకున్నారు. ప్రపంచ నాలుగవ పారిశ్రామిక విప్లవ సవాళ్లను ఎదుర్కోవడానికి భారత్ సిద్ధంగా ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని ఆగస్టు ఇరవై మూడవ తేదీన దేశవ్యాప్తంగా జరుపుకోనున్నామని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ తెలిపారు. భారత్ ఆఫ్రికా అతిపెద్ద వాణిజ్య భాగస్వామి అని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.